రెండు వేల రెండవ సంవత్సరంలో కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఈ సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది మేడం. ఇరవై సంవత్సరాలుగా ఇరవై ఐదు వేల కుటుంబాలు దీనిపైన ఆధారపడి అహర్నిశలు కష్టపడి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ ప్రాజెక్టులను కానీ లేదనంటే పథకాలను కానీ అమలు చేయటంలో మేము ముందుంటున్నాం మేడం. చిన్న ఉద్యోగులు అండి, కేవలం పద్నాలుగు వేల రూపాయల జీతంతో మేము పాతిక వేల కుటుంబాలను కూడా మేము పోషించుకుంటున్నాం మేడం. అయితే మేము రెగ్యులర్ చేయమని అడిగామండి. ఓదార్పు యాత్రలో భాగంగా సార్ని అడిగి, జగన్మోహన్ రెడ్డి గారిని అడిగితే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా మేము చేస్తాము, న్యాయం చేస్తాం, రెగ్యులర్ చేస్తామని చెప్పేసి అన్నారండి. ఈ రోజు అడిగితే మీది ప్రాజెక్టు మీరు చేయటానికి మీరు పనికిరారు అని చెప్పేసి అని పక్కన పెట్టారు మేడం. అయినా కూడా మేము సమ్మె బాట పెట్టి అడిగితే చేస్తాం, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి అని చెప్తున్నారు మేడం. ఈ రోజుకి కూడా సమస్య కాలే, పరిష్కారం కాలేదు. గత నెలలో సమ్మెలో భాగంగా ఒక యవనస్తుడు సుమారుగా ముప్పై సంవత్సరాలు అతను సమ్మెలోనే చనిపోయారండి. ఆ కుటుంబం రోడ్డును పడిపోయింది మేడం. చాలా కుటుంబాలు ఇదే పరిస్థితి అండి. కారుణ్య నియామకాలు చేపట్టమని అడుగుతున్నాం మేడం. చాలా కుటుంబాలు రోడ్డున పడిపోయి అసలు అటువంటి దీనస్థితుల్లో మా సమగ్ర శిక్ష ఎంప్లాయీస్ ఉన్నారు మేడం. ఈ సమస్యను మీ దృష్టికి తీసుకొస్తున్నామండి. మీరు వాయిస్ మీ వాయిస్ వినిపిస్తే ఖచ్చితంగా మా సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి అని మేము ప్రగాఢ నమ్మకం అండి. Thank you madam.